tenali ఈశ్వరరావు బజార్లోని పుణ్యక్షేత్రమైన శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థాన ప్రాంగణంలో శ్రీ విఖనస మహర్షి జయంతి మహోత్సవం శనివారం సాయంత్రం వైభవంగా నిర్వహించారు. శ్రీ విఖనస శ్రీనివాస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పలువురు వక్తలు వైఖానస సాగము యొక్క విశిష్టతను వివరించారు. తొలుత జ్యోతి ప్రజ్వలన చేసి శ్రీ విఖనస మహర్షి చిత్రపటాన్ని అతిథుల చేత ఆవిష్కరించి పూజలు నిర్వహించారు. అనంతరం tenali శ్రీ వైఖానస సేవా సంఘం అధ్యక్షులు మేడూరు శ్రీనివాసమూర్తి అధ్యక్షతన జరిగిన ఈ సభలో ముఖ్య అతిథిగా పాల్గొన్న టీటీడీ శ్రీనివాస మంగాపురం సర్కార్ అర్చకులు దివి బాలాజీ రంగాచార్యులు మాట్లాడారు. శ్రీ విఖనస మహర్షి జయంతి మహోత్సవం ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించడం అభినందనీయమన్నారు. శ్రీ మహావిష్ణు స్వరూపమైన విఖనస మహర్షి వైఖానస మాగమ కల్పసూత్రాన్ని అందించిన గొప్ప మహనీయులని పేర్కొన్నారు. ఆయన అందించిన విధానంతోనే నేటికి అనేక క్షేత్రాల నందు అర్చనాది కైంకర్యాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఎంతో విశిష్టత కలిగిన శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో విఖనస మహర్షి జయంతి మహోత్సవాన్ని ఏర్పాటు చేసిన నిర్వాహకులను అభినందించారు. ఈ సభలో గౌరవ అతిథులుగా పాల్గొన్న ఆలయ కార్యనిర్వహణ అధికారి హరిప్రసాద్, వంశపారంపర్య అర్చకులు రొంపిచర్ల శ్రీనివాసమూర్తి, పలువురు వక్తలు ప్రసంగించారు. అనంతరం వేదాంతం లక్ష్మీ నరసింహ దేశిక భట్టాచార్యులు, దివి లక్ష్మీ నరసింహాచార్యులు, రొంపిచర్ల రామకృష్ణాచార్యులు ట్రస్ట్ సభ్యులు పండిత పురస్కారం అందించి గౌరవించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న బాలాజీ రంగాచార్యుల్ని ఘనంగా సత్కరించి జ్ఞాపిక అందించారు. ఈ కార్యక్రమాన్ని ట్రస్ట్ సభ్యులు ఆర్వి కిరణ్ కుమార్, జంజం రామారావు, మూర్తి వెంకటేశ్వరరావు, గుడివాడ బాలకృష్ణ, మాడపల్లి చంద్రశేఖర్, మాజటి వెంకటేష్, గోలి సోమశేఖర్, రొంపిచర్ల సురేష్, సంకీర్తన బృందం అధ్యక్షురాలు మూర్తి అనురాధలు పర్యవేక్షించగా విశేష సంఖ్యలో ట్రస్ట్ సభ్యులు, బృంద సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
మీరందరూ కొత్త కొత్తగా అంటే అందరినీ కలవడం, అది దగ్గరగా స్వామివారికి సంబంధించిన విషయాన్ని వ్యాప్తి చేయడం, నాలెడ్జ్ని ట్రాన్స్ఫర్ చేయడం ప్రధానంగా ఒక ఆగమానికి కానీ, ఒక దేవాలయ పరంపరకు కానీ, లేకపోతే ఆ దేవాలయంలో ఉండేటువంటి వైదిక విభాగానికి ప్రధానమైన కర్తృత్వం అంటే అతని యొక్క పని ఏంటంటే నాలెడ్జ్ని ట్రాన్స్ఫర్ చేయడం, అంతే మెయిన్. అసలు అతని యొక్క బేస్ అది మెయిన్ ఏంటంటే ఒక నాలెడ్జ్ తీసుకొని దాన్ని ట్రాన్స్ఫర్ చేయటం. అలాంటి దాంట్లో వివిధ వివిధ విభాగాలు ఉన్నాయి. ఆ వివిధ వివిధ విభాగాల్ని మనకి ఏది దగ్గరగా ఉంటుందో మనం దాన్ని తీసుకుంటూ ఉంటాం. సూక్ష్మంగా చెప్పాలంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ, ఇక్కడ వేదిక పైన ఉన్న వాళ్ళందరూ మీకు సుపరిచితులు, మన tenaliకి పట్టణానికి సంబంధించిన వాళ్ళు. మేము కూడా ఇక్కడ తాతయ్య గారు ఉన్నారు, వీరి సోదరుల దగ్గర కొలకలూరు గ్రామంలోనే మేము అభ్యాసం పూర్తి చేశాం. ఇక్కడ నుంచి నిజంగా గురువుల యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఎలా ఉంటుందో అలానే ద్వారకా తిరుమలలో చదువుకున్నాం. అలానే జ్యోతిష్ విభాగం నృసింహ సోమయాజి సోమయాజులు గారి దగ్గర సోమయజ్ఞం చేసినటువంటి వారి దగ్గర మేము జ్యోతిష విభాగం నేర్చుకున్నాం.
విఖనస మహర్షి జయంతి మహోత్సవాన్ని శ్రీ విఖనస శ్రీనివాస ట్రస్టు శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తనం సంయుక్త ఆధ్వర్యంలో ఈ రోజున ఎంతో వైభవంగా నిర్వహించడం జరిగింది. తొలుత జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమం ప్రారంభమైనటువంటి కార్యక్రమంలో స్వామివారికి విశేష పూజాది కార్యక్రమాలు, అనంతరం శ్రీ విఖనస మహర్షి యొక్క చిత్రపటాన్ని ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీనివాస మంగాపురానికి చెందినటువంటి సర్కారు అర్చకులైనటువంటి దివి బాలాజీ రంగాచార్య గారు ముఖ్య అతిథిగా పాల్గొని విఖనస మహర్షి యొక్క వైశిష్టాన్ని భక్తులందరికీ తెలియజేయడం జరిగింది. అనంతరం అనేక మంది వైఖానసుల పండితులకి విఖనస శ్రీనివాస ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా వారిని గౌరవంగా సత్కరించుకుని వారి యొక్క ఆశీస్సులు పొందడం జరిగింది.